పరిష్కరించాలి వైయస్సార్ ఆర్కిటెక్ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు. పరిష్కరించాలి వైయస్సార్ ఆర్కిటెక్ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు. పరిష్కరించాలి వైయస్సార్ ఆర్కిటెక్ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు. స్పందించాలి విద్యాశాఖ మంత్రి. స్పందించాలి విద్యాశాఖ మంత్రి. 5 సంవత్సరాల జీవితాన్ని గంగలో కలుపుతున్న యూనివర్సిటీ అధికారులు, డౌన్ డౌన్ యూనివర్సిటీ అధికారులు. ఇప్పించాలి సిఓఏ నుంచి పర్మిషన్ వెంటనే. యూనివర్సిటీ నుంచి సిఓఏ పర్మిషన్ వెంటనే న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. పరిష్కరించాలి వైయస్సార్ ఆర్కిటెక్ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు. 5 సంవత్సరాలు గడుస్తున్నా పరిష్కరించలేని సమస్య. సిగ్గు సిగ్గు అధికారులు, సిగ్గు సిగ్గు. 5 సంవత్సరాలు గడుస్తున్న సమస్యలు పరిష్కరించలేని అధికారులు ఇవ్వాలి సిఓఏ పర్మిషన్లు వెంటనే. ఇవ్వాలి యూనివర్సిటీకి సిఓఏ పర్మిషన్లు వెంటనే. స్పందించాలి విద్యాశాఖ మంత్రి. సిఓఏ పర్మిషన్లు వెంటనే స్పందించాలి విద్యాశాఖ మంత్రి. స్పందించాలి విద్యాశాఖ మంత్రి. 5 సంవత్సరాల విద్యార్థుల జీవితాలంటే లెక్కలేని యూనివర్సిటీ అధికారులు, యూనివర్సిటీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న vice chancellor, vice chancellor, vice chancellor. 5 సంవత్సరాల డిగ్రీతో చెలగాటమాడుతున్న యూనివర్సిటీ అధికారులు పర్మిషన్ ఇవ్వాలి వెంటనే. పర్మిషన్ ఇవ్వాలి వెంటనే. యూనివర్సిటీ అధికారులు 5 సంవత్సరాల డిగ్రీ అంటే లెక్కలేని యూనివర్సిటీ అధికారులు, 5 సంవత్సరాల డిగ్రీ అంటే లెక్కలేని అధికారులు ఇవ్వాలి సిఓఏ నుంచి పర్మిషన్లు వెంటనే. 5 సంవత్సరాల డిగ్రీతో చెలగాటమాడుతున్న యూనివర్సిటీ అధికారులు సమస్యలు పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు ఇవ్వాలి వెంటనే యూనివర్సిటీ అధికారులు పర్మిషన్లు కావాలి. ఆర్కిటెక్ట్ విద్యార్థులకు పర్మిషన్లు. 5 సంవత్సరాల డిగ్రీ అంటే లెక్కలేని యూనివర్సిటీ అధికారులు యొక్క నిర్లక్ష్య వైఖరి స్పందించాలి విద్యాశాఖ. 2020 సంవత్సరంలో కడపలో వైయస్సార్ ఆర్కిటెక్ట్ అండ్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అప్పటి నుంచి కడప జిల్లాలో వైయస్సార్ ఆర్కిటెక్ట్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిందో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి సిఓఏ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ లేకుండా అప్పుడున్నటువంటి యూనివర్సిటీ అధికారులు విద్యార్థులను విద్యార్థి తల్లిదండ్రులకు స్పష్టమైనటువంటి అంశాలు చెప్పకుండా అడ్మిషన్లు చేయించుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు 500 మంది 13 డిపార్ట్మెంట్లతో ఇవాళ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు ఈ యూనివర్సిటీలో. ఎస్పెషల్లీ 100 మంది విద్యార్థులు అంటే 2020వ సంవత్సరం, 21వ సంవత్సరం, 22వ సంవత్సరానికి సంబంధించి ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ పర్మిషన్ లేకోకుండా ఇవాళ అడ్మిషన్లు చేసి కేవలం ఒక నెల గడువు మాత్రమే ఉంది ఫైనల్ ఎగ్జామ్స్కు. ఇప్పటికీ ఆ పర్మిషన్ సంబంధించి అడ్మిషన్ నెంబర్కి సంబంధించి ఎటువంటి సమాచారం విద్యార్థులకు పూర్తి స్థాయిలో అందజేయకోకుండా ఇంకా అదిగో వస్తుంది ఇదిగో వస్తుందని చెప్పి మాయ మాటలు చెప్తూ 5 సంవత్సరాల డిగ్రీని ఇవాళ గాల్లో పెట్టినటువంటి వైస్ ఛాన్సలర్, రిజిస్ట్రార్, ప్రొఫెసర్ ఇలాంటి వారిపైన విద్యాశాఖ మంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య కడప జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా 13 డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి వాటిల్లో విద్యార్థులకు అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ విశ్వనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఓ పక్కన విద్యార్థులకు సంబంధించినటువంటి బిల్డింగ్ సంబంధించినటువంటి రెంట్ పే చేస్తుంది. కానీ విద్యార్థులను మోసం చేస్తూ 12,000 రూపాయలు కాసం డిపాజిట్ కట్టించుకొని మీకు హాస్టల్ లేదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి సర్క్యులర్ జారీ చేస్తూ ఉన్నారు. ముందస్తు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఇలాంటి వైఖరి సరైంది కాదు. తర్వాత అధ్యాపకులే లేకోకుండా 21 మేకు వాళ్ళ యొక్క గడువు కాలం పూర్తయినా రెన్యువల్ లేకుండా కొంతమంది విద్యార్థులు ఆన్లైన్ పేరుతో, మరి కొంతమంది విద్యార్థులు ప్రాజెక్ట్ వర్క్ పేరుతో ఉన్నటువంటి విద్యార్థులకు అకామిడేషన్ లేకోకుండా విద్యార్థులు తీవ్ర ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు కడప జిల్లాలో రాష్ట్రంలో ఏకైక university YSR and architect fine arts యూనివర్సిటీకి ఇలాంటి గతి దాపురించింది. ఇలాంటి అంశాలపైన విద్యాశాఖ మంత్రి Nara Lokesh, principal secretary, chairman ఎవరైతే ఉన్నారో వీరు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలి, విద్యార్థులకు న్యాయం చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతాం. ఎస్పెషల్లీ 5 సంవత్సరాల డిగ్రీ అంటే లెక్కలేని తనంతో ఎవరైతే వైస్ ఛాన్సలరు దానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీరిపైన కఠిన చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి విద్యార్థి ఫెడరేషన్ AISFగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.